హలో అండి, welcome to my channel. నేను మీ శ్రీలత. మీరు నా ఛానల్ను ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. నేనైతే ఈరోజు దోశలోకి ఒక పచ్చడి దంచుతున్నానండి, అది కూడా రోటిలో. ఒక్కసారి అయితే ఈ పచ్చడి తినండి, మళ్ళీ మళ్ళీ తింటారు. అసలు మనం ఈ పచ్చడితో దోశ తింటుంటే ఎన్ని దోశలు తింటున్నామో మనకే తెలియదండి. దీనికోసం అయితే ఒక చిన్న సైజు కొబ్బరి ఉంటుంది కదండి, కొబ్బరి గిన్నె అంటాం కదా, అది పచ్చి కొబ్బరి తీసుకోవాలి. అలాగే రెండు ఆనియన్స్, ఒక చిన్న కప్పు పుట్నాల పప్పు, ఒక పది పచ్చిమిర్చి అండి. రోలునైతే శుభ్రంగా వాష్ చేసుకొని పచ్చి కొబ్బరిని అంతా బాగా మెత్తగా అయ్యేంత వరకు దంచుకోవాలి. చాలా తొందరగానే మెదిగిపోతుంది, ఎక్కువ టైం తీసుకోదు. కొబ్బరి అంతా మెదిగిపోయాక ఇందులోకే పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలండి. కొంచెము కచ్చాపచ్చగానే ఉంటుంది, మరీ మెత్తగా మిక్సీలో ఉన్నంత మెత్తగా ఏమి ఉండదండి పచ్చడి. కొంచెం కచ్చాపచ్చగానే మనం తింటున్నప్పుడు కొంచెం పంటి కింద పడుతూనే ఉంటుంది. ఇంకా ఇలా పచ్చిమిర్చి కూడా మెదిగాక రుచికి సరిపడా ఉప్పు వేసుకొని పుట్నాల పప్పు కూడా వేసుకోవాలి. ఇంకా పుట్నాల పప్పు వేసుకున్న తర్వాత ఇవి కూడా బాగా దంచుకోవాలన్నమాట. ఇంకా కొంచెం టైం పడుతుంది పుట్నాల పప్పు మెదిగేకి. ఇలా పప్పునంతా బాగా దంచుకోవాలండి. ఇందులోకి మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఒక్కొక్కటిగా వేసుకుంటూ కొంచెం కొంచెంగా దంచుతూ ఉండాలి. మనకి ఈ ఆనియన్స్ అనేవి కొంచెం కచ్చాపచ్చగా ఉంటేనే బాగుంటుందండి పచ్చడి, మరీ మెత్తగా ఏం అవ్వనక్కర్లేదు. ఇంకా ఆనియన్స్ అన్నిటినీ వేసుకొని బాగా దంచుకోవాలండి. ఇంకా అంతా బాగా ఒకసారి అయితే కలుపుకుంటే మొత్తం అన్నీ కలిసిపోతాయి, అంతా ఉప్పు కూడా బాగా సరిపోతుంది. ఇందులోకి పెరిగేసుకుంటామండి. పెరిగేసుకుంటే పచ్చడి చాలా బాగుంటుందండి. నా చిన్నప్పుడు ఎక్కువగా ఈ పచ్చడి దంచేవాళ్ళు, నాకు చాలా ఇష్టము. అసలు మనం దోశ తింటుంటే ఈ పచ్చడే గుర్తొస్తుంది, అంత బాగుంటుంది, చాలా బాగుంటుందండి. ఇంకా కొంచెం వాటర్ వేసుకొని మంచిగా నూరుకోవాలన్నమాట. బాగా అన్నీ కలిసేలాగా నూరుకొని ఇంకా రోటిలోంచి తోడేసుకోవచ్చండి. ఇంకా పచ్చడి అయితే చాలా బాగుంటుంది దోశలోకి. ఇంకా పోపు పెడతామండి. ఒకసారి అయితే ఈ పచ్చడిని ట్రై చేశారనుకోండి, ఇంకా మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి. చాలా సింపుల్గా అయిపోతుంది, ఎక్కువ టైం కూడా తీసేసుకోదు, ఒక పది నిమిషాల్లో అయిపోతుంది. ఇంకా రోట్లోంచి పచ్చడి అంతా తోడుకునేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక చిన్న స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేశానండి. ఆయిల్ అంతా వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, అలాగే ఒక ఎండుమిర్చి, కరివేపాకు వేసి పోపు పెట్టుకోవాలండి. మీకు నచ్చితే పోపు పెట్టుకోండి, కంపల్సరీ అయితే కాదు. పోపు పెడితే మంచిగా ఉంటుంది. ఇంకా కొంచెం పచ్చి కరివేపాకు కూడా వేసేసి మనం ఆల్రెడీ తోడు పెట్టుకున్న పచ్చడిలోకి పోపుని వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇంకా దోశలోకి అయితే చాలా బాగుంటుందండి. నాకు ఎంత ఇష్టమో అసలు. ఒక్కసారి తిన్నారంటే మీరు కూడా అస్సలు వదలరు. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.